Welcome to Dharani T V. ఈరోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
ఆయన అమరత్వంతో తెలంగాణ ఉద్యమానికి దశాబ్దాల కల నెరవేర్చినటువంటి త్యాగధనుల అందరికీ కూడాను, అందరిలో కూడాను ముందు వరుసలో ఉండి తొలి అమరుడుగా, మలిదశ ఉద్యమంలో తొలి అమరుడుగా తెలంగాణ ఉద్యమానికి మోసపోయినటువంటి శ్రీకాంతాచారి అమరత్వాన్ని మనం అందరం కూడా గుండెలో నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. కవులు, రచయితలు, మేధావులుగా ఆ త్యాగాన్ని తరాలకు తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. మనం ఏ ఒక్క క్షణం కూడాను శ్రీకాంతాచారి అమరత్వం కానీ, ఇంకా మిగతా అదే బాటలో నడిచినటువంటి అమరవీరులను మన మదిలో నిలుపుకుంటూ ఆ త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ భవిష్యత్తులో మనం కలగన్నటువంటి ఆ తెలంగాణ సాధించుకునేంత వరకు, తెలంగాణను మళ్ళీ పునరుద్ధరించుకునేంత వరకు కూడాను ఆ త్యాగాలను మనం నిలుపుకోవాలి. ఉద్యమ సందర్భంలో శ్రీకాంతాచారి అమరుడైన సందర్భంలో కూడా సో రేపటి తెలంగాణను చూడాల్సింది వీళ్ళే కదా, అట్లాంటి బిడ్డలు రాలిపోతున్నారే అనే ఒక ఆవేదనతో ఆ శ్రీకాంతాచారి అమరత్వం బిడ్డలారా ఆరిపోవద్దు, ఉద్యమంలో నుంచి బతికి కొట్లాడాలి అని చెబుతూ రాసిన పాట బలిదానాలు వదులుకుండా మరి సందర్భంగా మళ్ళీ ఒకసారి ఆ త్యాగాన్ని
కొద్దిగా ముందుకు జరగండి.
ముదు మీసాల లేలేత వయసు బిడ్డలారో, విలువైన ప్రాణాల నిలువెత్తు త్యాగాలు ఎందుకయ్యో, కన్నవారికి కడుపు కోతలు పట్టురయ్యో, కథనాల మీకు గొడ్డి నిలిచితే ముద్దురయ్యో, సందమామ లాంటి చుక్కలంటి చిరునవ్వులు, కళ్ళల్లో సూర్యుని కాంతులు, మీరు కదిలేటి చైతన్య దీప్తులు, కోటి ఆశల బ్రతుకు వీడి బిడ్డలారో, కాటితేనుట న్యాయమా చిట్టి తండ్రులారా, మూడు నిమిషాల లేత వయసు బిడ్డలారో, విలువైన ప్రాణాల నిలువెత్తు త్యాగాలు ఎందుకయ్యో? ఏడి పిల్లలాంటి గంతులు ఆడి పాడేటి వయసులు, సర్దితే సక్కని కొనుకులు, నీవి మారేటి బంగారు పలుకులు, మట్టి మీది మమకారమేదో కలచి వేసేనా. ఉద్యమ త్యాగాల బాటలో నిన్ను తిట్టెనా? రోజు మీసాల లేలేత వయస్సు బిడ్డలారో, ఓ విలువైన ప్రాణాల నిలువెత్తు త్యాగాలు ఎందుకు? నిన్ను కన్నా అమ్మ నాన్నకు కోటి ఆశలు, లేని బ్రతుకు మారదు, నీవు లేక బ్రతుకు మారదు. పరిమితి మానై కోరితే కలగన్న తెలంగాణ హితమై లేలేత వయస్సు బిడ్డలారో, ఓ ప్రాణాల నిలువెత్తు త్యాగాలు ఎందుకు? ప్రాణాల నిలువెత్తు త్యాగాలు ఎందుకు? విలువైన ప్రాణాల నిలువెత్తు త్యాగాలు ఎందుకు?
జై తెలంగాణ, జోహార్ జోహార్.
చదవండి.
తొలి అమరుడు శ్రీకాంతాచారి. గాలి మాటల బుగ్గల్ని వందలు వేలు ఊదుతారు మైకాసురుడు. గాలి మాటల బుగ్గల్ని వందలు వేలు ఊదుతారు మై మైకాసురుడు. మాటలు చేతలు సరళ రేఖల్లో ఉండేది కొందరివే. మాటలు చేతలు సరళ రేఖల్లో ఉండేది కొందరివే. ఆస్తులు అంతస్తులు లేకున్నా తెలంగాణే మన ఆస్తి కావాలని అమ్మ పాలతో పాటు ఉద్యమ పాలు తాగిన విద్యార్థి శ్రీకాంతాచారి. వాళ్ళు వీళ్ళ తెలంగాణ వాళ్ళు వీళ్ళు తెలంగాణ పూసుకోకుండా మంచి సాగితనం చేస్తుంటే కుట్రల కయ్యల్ని ఎండగట్టిన పిరికలి శ్రీకాంతాచారి. ఎల్బీ నగర్ చౌరస్తాలో నినాదాల మంటలు రేగుతుంటే నిలువెత్తు నిజాయితీ అగ్గి సంతకమైన మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి. తెలంగాణ రాష్ట్ర సౌధానికి తొలి పునాది రాయి. తెలంగాణ రాష్ట్ర సౌధానికి తొలి పునాది రాయి. చెట్టు పేరు చెప్పుకొని పళ్ళమ్ముకుంటున్నట్టు చెట్లు పేరు చెట్టు పేరు చెప్పుకొని పళ్ళమ్ముకున్నట్టు అమరవీరుల త్యాగాల పిల్లల పైన అమరవీరుల త్యాగాల పిల్లల పైన అందమైన భవంతులు నిర్మించుకుంటున్నారు. అందమైన భవంతులు నిర్మించుకుంటున్నారు కొందరు. ఆస్తులు ఆస్తుల సంచుల్ని నింపుకుంటున్నారు ఇంకొందరు. రేపు ఆస్తుల సంచులు నింపుకుంటున్నారు ఇంకొందరు. దినాలు గడిచినా కొద్దీ దినాలు గడిచినా కొద్దీ అతని బలిదానం, అమరవీరుల త్యాగాలు పూర్తి మరుగున పడడం తెలంగాణకు పూడ్చలేని దుఃఖం, తెలంగాణకు పూడ్చలేని దుఃఖం.
ఎంతమంది అమరులు చనిపోతే తెలంగాణ వచ్చింది. శ్రీకాంతాచారి మంటల్లో ఆహుతైన విషయాన్ని దీపం పట్టుకొని చూస్తూ ఉంటే, ఇప్పుడు కొవ్వొత్తి ర్యాలీలో కొవ్వొత్తి పట్టుకొని చూస్తా ఉంటే కొవ్వొత్తి నుంచి ఒక చుక్క నా వేలి మీద పడ్డది. నేను విలవిలలాడిన. అప్పుడు శ్రీకాంతాచారి మొత్తం పెయ్యంతా పెట్రోల్ పోసుకొని ఎట్లా విలవిలలాడిండో నాకు కన్నీళ్ళు వచ్చినాయి అట్లా. అటువంటి త్యాగంతో తీసుకొచ్చినటువంటి తెలంగాణ ఈరోజు ఎట్లా ఉన్నది, పది సంవత్సరాల నుంచి ఎట్లా సాగింది అనేది మనం బేరీజు వేసుకోవాలి. మనం అందరం పోరాడి కలలుగన్న తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఆ తెలంగాణ ఇప్పుడు సాఫల్యమైందా, సాకారమైందా? ఇప్పుడు ఉద్యోగాలు కానీ విద్య కానీ అందుకు అనుగుణంగా యువత కానీ మేధావులు కానీ కవులు కానీ రచయితలు కానీ మన తెలంగాణ లక్ష్యం కోసం ఇంకా పోరాడవలసిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా బహుజనులు, చేతి వృత్తుల వారు కూడా వాళ్ళ యొక్క హక్కుల కోసం తిరిగి వాళ్ళ ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా కోరుతూ, తెలంగాణ అయితే తెలంగాణలో అమరుడు స్ఫూర్తి చాలా గొప్ప ఒక త్యాగం, గొప్ప త్యాగం. అట్లాంటి త్యాగాలు మనకు భవిష్యత్తులో అవసరం లేదు, ఆత్మాహుతి అవసరం లేదు, కానీ పోరాడాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను. మిత్రులారా, సాయంకాలం పూట వందనం. శ్రీకాంతాచారిని తలుచుకోవడం అంటే మళ్ళీ మనం ఒక చైతన్యాన్ని ఆవహించినట్టే, ఆవరించినట్టే, చైతన్యాన్ని అలంకరించ ఆలింగనం చేసుకున్నట్టే. నిజానికి అదొక ఒక తెలంగాణ ఉద్యమంలో ఒక ఒక గొప్ప ట్రాజెడీకి ఒక అంకం వేసినటువంటి రోజు ఇవాళ. తెలిసి నిలిచి కొట్లాడి నిలబడి బతకాల్సినటువంటి వాళ్ళు ఆ రోజు అట్లా వీరులైపోయి ఇంకా రాదేమో, ఇక తెలంగాణ ఇయ్యరేమో, కేంద్రం ఇక మమ్మల్ని చూడదేమో అనేటువంటి ఆనాటి కేంద్రం పైశాచికత్వానికి, ఆనాటి కేంద్ర ప్రభుత్వం నిరంకుశత్వానికి, ఆనాటి కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యానికి, ఆనాటి జాతీయ పార్టీల చేసినటువంటి వాళ్ళ విధవాయిత్యానికి శ్రీకాంతాచారి తదితరులు బలైపోయారు. ఏనాటికైనా ఎప్పటికైనా ఈనాటి గ్లోబలైజేషన్కు విరుగుడు ఏదైతే ఉంటుందో అది లోకలైజేషనే. అంటే మన అస్తిత్వం, తెలంగాణ అస్తిత్వం అంటే ఇవాళ శ్రీకాంతాచారి ఎప్పటికీ మన హృదయాలలో ఉంటాడు. శ్రీకాంతాచారి లేని తెలంగాణ అస్తిత్వం ఉండదు. మరి తెలంగాణ అస్తిత్వం ఇవాళ ఏమైపోతున్నదంటే ఎలకల బాధకు ఇల్లు గాలబెట్టుకున్నట్టు మనం ప్రభుత్వాల మీద కోపంతో తెలంగాణ అస్తిత్వాన్ని కూడా మనం మెల్లమెల్లగా మర్చిపోతున్నామేమో అనిపిస్తా ఉన్నది. ఇవాళ చాలా సేపటికి కానీ మన నుంచి జై తెలంగాణ నినాదం అనేది రాలేదు. అంటే మనం ఇవాళ ఏదో పాలకులకు లేదా నయా పాలకులకు మీద ఉన్నటువంటి కోపంతో మనం తెలంగాణకు దూరం కావద్దు. శ్రీకాంతాచారిని ఇవాళ ఆవేయించినట్టే, అలుముకున్నట్టే తెలంగాణ అస్తిత్వాన్ని మనం ఆరిపోని దీపంలాగా, గండ దీపంలాగా మనం వెలిగిస్తూ ఉండాలి. ఏనాటికైనా ఇవాళ బుల్డోజ్ అవుతా ఉన్నది భారతదేశంలో సంస్కృతులు, అస్తిత్వాలన్నీ కూడా బుల్డోజ్ అవుతా ఉన్నాయి. ఆ బుల్డోజ్ కాకుండా మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలంటే అది శ్రీకాంతాచారి ఇవాళ ఆయన ఆత్మ మీద మనం మళ్ళొక్కసారి పునరంకితమై ప్రతిజ్ఞ చేసి మన తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవాలి. జోహార్ తెలంగాణ శ్రీకాంతాచారి, జోహార్ తెలంగాణ శ్రీకాంతాచారి.
ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ ధరణి టీవీ.